మైండ్స్ వారు సమాజ సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ ఆదర్శంగా నిలవడంతో పాటు అందరి అభినందనలు అందుకుంటున్నారు. ఇందులో భాగంగానే పుంగనూరులో post office, palace compound, Nagapalem, tank bund, R T C bus stand, కొత్త ఇండ్లు, మార్కెట్ యార్డ్ ప్రాంతాల్లో చలికి వణుకుతూ తీవ్ర ఇబ్బంది పడుతున్న నిరాశ్రయులకు, అభాగ్యులకు మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ వారు అండగా నిలిచి సోమవారం రాత్రి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్లు మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాలు చేపడుతూనే చలికాలంలో అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నామని, పుంగనూరు పరిధిలో తమ సంస్థ పరిధిలో మరింత విస్తృతం చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ పుంగనూరు ఇన్ఛార్జ్ ప్రకాష్, సంస్థ సభ్యులు రాజు, గురుప్రసాద్, శ్రీనివాసులు, సతీష్, కిరణ్, రామాంజులు, హనీఫ్, విహాసిని, జస్విత తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని గొప్ప నినాదంతో గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తుంది. నేడు పుంగనూరు పట్టణంలో నిరుపేదలు, అభాగ్యులు, నిరాశ్రయులకి ఈ చలి తీవ్రత ఎక్కువ ఉండడంతో వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇందులో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ ప్రతి కుటుంబ సభ్యునికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడేమంటే గతంలో కూడా హెల్పింగ్ మైండ్స్ ఈ పుంగనూరులో రక్తదాన శిబిరాలు కావచ్చు, ఉచిత రక్త వర్గీకరణ కావచ్చు, చలివేంద్రాలు కావచ్చు, అదేవిధంగా పేద విద్యార్థులకి పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. నేడు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి సహకరించిన, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మున్ముందు ఈ పుంగనూరు పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్స్ సేవలు మరింత విస్తృతమయ్యేలా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. జై భారత్.
బైరెడ్డిపల్లి మండలం.